కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నేత, మాజీ ఎమ్మెల్సీ దివంగత జగదీశ్వర్ రెడ్డి గారి నాలుగవ వర్ధంతి నేడు. వారి రాజకీయ వారసురాలుగా వారి తనయ బెక్కరి అనితారెడ్డి గారు మనతో ఉన్నారు. వాస్తవానికి బెక్కరి అనిత గారికి వారి నాన్నగారి స్ఫూర్తి ఎలా లభించింది, అసలు జగదీశ్వర్ రెడ్డి గారి రాజకీయ ప్రయాణం, ప్రస్థానం, ప్రజాసేవ ఎలా జరిగిందనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ముఖ్యంగా నాన్నగారు జగదీశ్వర్ రెడ్డి గారు తెలంగాణ రాజకీయాలు కానీ అటు ఆంధ్ర రాజకీయాలు కానీ ఎలా ప్రభావితం చేయగలరని చెప్పి భావించవచ్చు?
ఆయన అరవై తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ తన వృత్తిని కూడా వదిలేసి తెలంగాణ ఉద్యమం ఉద్యమం కోసం పాటుపడిన వ్యక్తి. అదేవిధంగా రెండుసార్లు ఎమ్మెల్సీగా, పది సంవత్సరాలు డిసిసి ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, ఏఐసిసి కార్య మెంబర్గా అన్ని పార్టీ కోసమే తన ఇది జీవితం అన్నట్టు పార్టీ కోసమే పనిచేసి ఎన్నో ఉన్నత శిఖరాలు ఎక్కుకుంటూ ఆ పదవులకు న్యాయం చేసుకుంటూ ఆయన జీవితం
అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీరు వృత్తిని కూడా త్యాగం చేశారన్నారు, అసలు ఏం జరిగింది మేడం?
అంటే లాయర్ యాజ్ ఏ ఆయన ఎల్ఎల్బి చేశారు. లాయర్గా ఆయన ప్రాక్టీస్ చేసుకుంటూ ఆ రోజు ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఆ రోజు కూడా నిధులు నియామకాలు, నీళ్ళు నిధులు నియామకాలు అనే పేరు మీద ఆంధ్ర తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. దాంట్లో నేను కూడా పాల్గొనాలి, ఉద్యమము మాకు తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పేసి ఆ రోజు నుంచి ఆయన ఉద్యమంలో లా కంప్లీట్ అయ్యి ఒక సీనియర్ లాయర్తోని ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉన్నారు.
అంటే అప్పటికి లా కంప్లీట్ అయ్యింది.
తను ఆంధ్ర అని చెప్పేసి వద్దు, మనం ఇక్కడ తెలంగాణ కోసం పోరాడాలని చెప్పేసి ఆ రోజు చెన్నారెడ్డి గారెంబడి, మల్లికార్జున్ గారెంబడి ఉద్యమం చేసుకుంటూ చేసుకుంటూ ఆయన ఫ్యామిలీని కూడా పట్టించుకోలేదు. ఆయన ఎప్పుడు ఎప్పుడు ఉద్య ఉద్యమము, రాజకీయము, పార్టీకి న్యాయం చేయాలి. పది సంవత్సరాలు లేకపోయినా కూడా డీసీసీ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నో సేవలు అందించి పార్టీని రెండు వేల నాలుగులో అధికారంలో తేవడానికి ఆయన ఎంతో కృషి చేశారు.
ముఖ్యంగా చెన్నారెడ్డి గారితో, దివంగత సీఎం చెన్నారెడ్డి గారితో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వారి సాహచర్యం, అనుబంధం ఎలా ఉండేది నాన్నగారు?
చాలా బాగుండేది ఇద్దరు చాలా, అంటే ఆయన చెన్నారెడ్డి గారికి పది మందిలో ఈయన పది మందిలో ఒకరిగా ఉండే.
ముఖ్యంగా రాజకీయాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విలువలు తగ్గిపోతున్నాయి అనేటువంటి మాట కామెంట్ ఉంది. అంటే అదే అందరు అందరూ అది అందరికీ అది ఆపాదించొద్దు. అయితే ఒక నిలువెత్తు రాజకీయ విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకునికి నిదర్శనం జగదీశ్వర్ రెడ్డి గారు. వారి స్ఫూర్తి మీకు రాజకీయాల్లోకి రావడానికి ఎలా?
వారి స్ఫూర్తి ఉంది కాబట్టి ఈ రోజటి వరకు కూడా ఇన్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పది సంవత్సరాలు ఎన్ ఎంతో ప్రలోభాలు, ఎంతోమంది ఎన్నో ప్రలోభాలకు నన్ను కూడా గురి చేసిండ్రు. అయినా దాని ఆ విలువ మనకు పోకూడదు, పార్టీ ఉంటేంది, అది కన్నతల్లి లాంటి పార్టీ మనకు, ఆ పార్టీ నుంచే మనకు గుర్తింపు వచ్చింది కాబట్టి ఆ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పోకూడదు అని చెప్పేసి అదే విలువలతోని పదేండ్లు నేను నిలబడిన కాబట్టి ఈరోజు పార్టీ నన్ను గుర్తించి పార్టీలో కష్టపడిన వారికి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంట ఉంటుంది అనేదానికి నేను ఒక నిదర్శనం. నాకు ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిండ్రు కాబట్టి పార్టీలో ఎప్పుడైనా వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఉన్న లేనప్పుడే మనం ఆ జెండా పట్టుకొని నిలబడాలనేది నా ఉద్దేశం.
అంటే ఒక అనివార్యమైన సందర్భంలో నాన్నగారు టీఆర్ఎస్ వైపు వెళ్ళారు, మళ్ళీ కాంగ్రెస్ వైపు వచ్చారు. అసలు ఏం జరిగింది మేడం ఆ మధ్యలో?
అది ఆ రోజు ఇక అనివార్య కారణాలు వాళ్ళ వాళ్ళ గ్రూప్ మొత్తం పో అది కొన్ని ప్రత్యేకమైన కారణాల చేత పోయిండు, కానీ అందులో ఉండలేకపోయిండు. అంటే ఇది రక్తమైనది ఇదే కాబట్టి ఉండలేకపోయి మళ్ళీ తిరిగి వచ్చేసిండు. కానీ ఆ రోజు ఆయన పోయినప్పుడు కూడా నేను పోలేదు, నేను పో మేము మేము వెళ్ళలేదు.
అప్పటికి కూడా మీరు వెళ్ళలేదు.
అప్పటికి నన్ను ఎంతోమంది అంటే బలవంతం చేశారు రమ్మని, కానీ నేను వెళ్ళలేదు.
అయితే ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారి రాజకీయాలు రేపటి భవిష్యత్ తరానికి ఎలా ఉపయోగపడతాయి అనుకుంటున్నారు? ఆయన వ్యక్తిత్వం నుంచి ప్రజలు కానీ ఇటు భావి తరాలు కానీ ఎలా ఏం నేర్చుకోవాల్సి?
ఒకటే ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఇంకోటి ఆయన దగ్గర నుంచి ఏంటంటే ఎంత కష్టం వచ్చినా మనం ఆ పార్టీ జెండానైతే అది కూడా చిన్న ఆయనకు మచ్చ వచ్చింది, అది పార్టీ మారడం, కానీ ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీ మాత్రం మారకూడదు అనేది ఆయన నుంచి నేర్చుకోవాలి. చనిపోయేటప్పటికి కూడా అదే పార్టీలో ఉండాలి. ఈరోజేమో అసలు విలువలు లేకుండా పోతుంది, ఈ పార్టీ ఆ పార్టీ మారుతున్నారు, కానీ ఆ పార్టీ పార్టీ కా పార్టీ మనకు గుర్తింపు ఇచ్చింది. గుర్తింపు ఇచ్చినప్పుడు అది కష్టాలలో ఉన్నప్పుడు మనం పట్టుకొని నిలబడాలి, అప్పుడే కదా మనది తెలిసేది. ఉన్నప్పుడు ఉండడము, లేనప్పుడు పోవడం అనేది చేయకూడదు అనేది.
జిల్లాలో రాజకీయ దిగ్గజం ఎస్ జైపాల్ రెడ్డి గారితో నాన్నగారికి ఎలాంటి స సన్నిహితి ఉంది?
మంచిగా ఉండే, చా ఇద్దరికి బాగుండే, చిన్న చిన్నవి ఉంటాయి కానీ బాగుండే, ఇద్దరికి బాగుండే. అన్నదమ్ములలాగా ఇద్దరు ఒకరితోని ఒకరు సలహాలు, ఆయన పెద్ద ఆయనలాగా ఈయన సలహాలు తీసుకోవడం, ఈయన జిల్లాకు వచ్చే వరకు ఈయన కొంచెం కీ రోల్ ఉండే కాబట్టి ఆయన, ఇద్దరు కోఆర్డినేషన్తోనే నడుస్తుండే.
బెక్కరి బాలకృష్ణారెడ్డి గారిది కూడా మీ మీ వారి నాన్నగారు వా మీ మామయ్య గారిది కూడా రాజకీయ నేపథ్యమే కుటుంబమే, మీది మీ నాన్నగారిది కూడా రాజకీయ నేపథ్యమైన కుటుంబమే. ఈ రాజకీయ నేపథ్యంలో వచ్చిన వచ్చినటువంటి అనిత గారు రేపు అంటే రాజకీయ భవిష్యత్తు ఇంకా ఎలా ఉండబోతుంది, రాజకీయంగా జగదీశ్వర్ రెడ్డి గారి తనయగా ఇంకెలాంటి అడుగులు వేయబోతున్నారు?
ఇంకా వాళ్ళిద్దరి పేర్లు ఈ ఈ రోజటి వరకు వాళ్ళిద్దరి పేర్లు జిల్లాలో మంచి గౌరవం ఉన్న పేరు, ఆ పేరు పోకుండా ఉండాలని జాగ్రత్తగా ఈ రోజు వరకు అడుగులు వేసుకుంటున్నాం. ఇంకా ముందు ముందు కూడా వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా వాళ్ళ ఆశయాలను నిలబెట్టుకుంటూ నా వంతుగా నేను నా సాయంగా ప్రజలకు ఎంత సేవ చేయాలనో నేను అంత చేస్తాను.
ముఖ్యంగా అంటే గౌరవ సీఎం మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు, అలాగే జిల్లా మంత్రివర్యులు కృష్ణారావు గారు, స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, వీరి సహకారంతో మార్కెట్ కమిటీని ఎలా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళగలరు?
మీరు ముందుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం జిల్లావాసి, అదేవిధంగా మన జిల్లా మన్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, మనము శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞ కో కోత్వాల్ అన్న నాకు ఆదర్శమైన కోత్వాల్ అన్న గారికి అందరికీ కృ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు.
కొత్వాల్ గారు
అదేవిధంగా వాళ్ళందరి సహకారం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే తప్పకుండా ఉండి రైతుల సమస్యలపైన రైతుల మా అభివృద్ధి కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను.
అంటే జగదీశ్వర్ రెడ్డి గారికి అంటే నేను అంటే యాదృచ్ఛికంగా ఇప్పుడు మాట్లాడుతున్నది, వారి విగ్రహ ఆ ప్రతిష్ట కోసం కూడా ఏమన్నా ప్రయత్నాలు ఏమన్నా?
అది అంటే ఉంది, అది అప్పటి నుంచి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది కాలేకపోయింది. ఇప్పుడు మన గ భవిష్యత్తులో ఇప్పుడు మనదే గవర్నమెంట్ ఉంది కాబట్టి తప్పకుండా విగ్రహావిష్కరణ అయితే తప్పకుండా ఉంటుంది. దానికోసం.
Thank you thank you madam. ఇది అనిత గారితో ప్రత్యేక ముఖాముఖి. జగదీశ్వర్ రెడ్డి గారు ఒక విలువలకు నిలువెత్తు నిదర్శనమైన, అలాంటి విలువలతో కూడినటువంటి రాజకీయాలు నేర్పినటువంటి జగదీశ్వర్ రెడ్డి తనే ఖచ్చితంగా వారి ఆశయ సాధన కోసం తాను పునరంకితమవుతానని చెప్పేసి Bekkari Anita గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుస్సేన్తో Venkatesh, T S news, Mahabubnagar.